నైనా నైనా ఫిలిష్తీయుల్ని ప్రభు దవడ ఎముకతో నైనా 1000 మందిని చంపగలిగిన శక్తి మీకొక్కరికే ఉంది ప్రభు.
రాణిగారి తోట ప్రజలు మారాలని విజ్ఞాపన చేయండి. చాలా మంది దీవెనలు పోగొట్టుకుంటున్నారు, ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు, వెలుగులు పోగొట్టుకుంటున్నారు, సమయాన్ని వృధాగా పాడు చేస్తున్నారు.
నైనా నేను కలిగి ఉన్నట్లే ప్రభు మేము సమస్తము సాధ్యమే ప్రభు. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభు.
ప్రభు ఆ చుట్టుప్రక్కల ప్రజలు, రాణిగారి తోట ప్రజలు చాలా మంది నైనా కష్టాల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు.
నైనా నైనా ఈ రోజు ప్రభు నైనా మేమేమి మీ సంఘంలో ఉన్నాము, ఇద్దరు ముగ్గురుగా ఉన్నాము ప్రభు.
వారి కొరకు నువ్వు విజ్ఞాపనకర్తగా మారుతావా?
నైనా మా జీవితాల్లో మీరు చేసిన కార్యాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం.
బాధ్యత కలిగి వారికి యేసుని పరిచయం చేస్తావా?
అలాగే అనేక మందిని ప్రభువా నైనా మీ చేతులకు అప్పగిస్తున్నాము.
మేలు చేసే దేవుడు యేసయ్యని చెబుతావా? నీ పాపాలు క్షమించే దేవుడు యేసయ్యని చెబుతావా?
ఈ రాణిగారి తోటలో ప్రభు ఎంతమంది కుటుంబాలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభువా.
ఈ రాత్రి చేయండి, ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, విజ్ఞాపన చేయండి.
నైనా ఈ చుట్టుపక్కల ఎన్ని కుటుంబాలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దేవా విడిచిపెట్టద్దు అని ప్రార్థన చేస్తున్నాము ప్రభువా.
మీ విజ్ఞాపనలో జ్ఞాపకం చేసుకోండి. నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అంటున్నారు.
నైనా నైనా నా ఏ ఒక్కరు నశించిపోవటం చిత్తం కాదు అని చెప్పిన దేవుడివి ప్రభువా.
వారు నరకానికి దగ్గర అవుతున్నారు, శిక్షకు గురి అయిపోతున్నారు.
నైనా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభువా.
ఆ ఉగ్రత నుంచి వారు తప్పించబడాలంటే నీవు ఒక విజ్ఞాపనకర్తగా మారాలి.
నైనా దేవా మా స్వలాభం కోసం మేము అడగట్లేదు ప్రభువా. కేవలం నైనా నైనా నీకు ఆత్మ
నిన్ను వెలిగించుకున్నాడు, అందుకే ఇతరులను వెలిగించే ఒక దీపంగా నువ్వు ఉండాలని,
దేవా దేవా మా స్వలాభం కోసం ఏది అడిగినా ప్రభువా మేము భోగెచ్చల కోసం అడిగినట్టే ఉంటుంది ప్రభువా.
దేదీప్యమైన దీపంగా నీవు ఉండాలని,
నైనా మేము అలా అడగకూడదు. ఇదిగో మీరు అడిగినా పొందలేకపోతున్నారు, మీరు భోగెచ్చల కోసం అడుగుతున్నారని చెప్తున్నారు ప్రభువా.
నీ వెలిగించబడిన దీపంతో అనేక దీపాలను వెలిగించాలని
నైనా నైనా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం.
నిన్ను వెలిగించాడు యేసయ్య.
సంఘం నింపబడాలి ప్రభువా.
ఇంటి పని చేసుకుంటూ, వంట పని చేసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ, వ్యాపారం చేసుకుంటూ, డబ్బు సంపాదించుకుంటూ 24 గంటలు కష్టపడుతూనే ఉన్నావు.
సంఘంలో ప్రభువా నైనా అనేక మంది చేర్చబడాలని ప్రార్థన చేస్తున్నాము ప్రభువా. నైనా మేము ఫలం చూడాలయ్యా.
కానీ నశించిపోతున్న ఆత్మ కోసం కష్టపడుతున్నావా?
మేము ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా మా ప్రార్థన మీ సన్నిధికి చేరాలి ప్రభువా.
తప్పిపోతూ పడిపోతున్న ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నావా?
మా ప్రార్థనకి జవాబు మీ సన్నిధి నుండి రావాలని ప్రార్థన చేస్తున్నాము ప్రభువా.
చేయండి, ఈ రోజైనా చేయండి.
నైనా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభువా.
తెరవండి, నోరు తెరవండి, కార్చండి, కన్నీరు కార్చండి, దుఃఖించి ప్రార్థన చేయండి, ప్రలాపించండి, అంగలార్చండి.
మా మట్టుకు మేమే, మా మట్టుకు మేము చూసుకోవడం కాదు ప్రభువా. ఇతరుల సమస్యల్ని మా సమస్యలుగా ఎంచుకోవడానికి సహాయం చేయండి.
సుంకరి అంగలార్చాడు, సుంకరి కన్నీరు కార్చాడు.
ఇతరుల భారాల్లో మేము పాలు పంచుకోవడానికి సహాయం చేయండి.
అన్న ఏడ్చింది, రోదన చేసింది.
సహోదర ప్రేమ మాకు దయచేయమని కోరుకుంటున్నాము ప్రభువా. ఇతరులు ఎవరైనా కష్టంలో ఉంటే ఆ కష్టం మా కష్టంగా మేము ఎంచుకోవాలి ప్రభువా.
హిజ్కియా, ఇశ్రాయేలు పరిపాలించే రాజు హిజ్కియా కన్నీరు కార్చాడు.
నైనా నీకు స్తోత్రం స్తోత్రం చెల్లించుకుంటున్నాము నైనా.
ఏది నీ కన్నీరు?
నీకు వందనాలు వందనాలు ప్రభువా.
ఏది నీ దుఃఖం?
ఆనాడు అపోస్తలుల ప్రభువా నైనా అందరూ నైనా నైనా సమానంగా పంచుకుని సమిష్టిగా ఉన్నారు ప్రభువా.
ఏది నీ పశ్చాత్తాపం? నువ్వు సుఖిస్తే చాలా? నీవు నీ భర్త, నీవు నీ భార్య, నీ పిల్లలు క్షేమంగా ఉంటే చాలా?
నైనా సంఘం విస్తరించబడింది ప్రభువా.
చేయండి. రాణిగారి తోట ప్రజల కోసం ప్రార్థన చేయండి.
సంఘంలో కార్యాలు విస్తరించబడ్డాయి ప్రభువా.
మారాలి, మార్పు చెందాలి, రావాలి, రక్షించబడాలి ప్రజలు.
నైనా పేతురు గారు ఒక్క ప్రసంగం చేత 3000 మంది మార్చబడ్డారు ప్రభువా.
అవునయ్యా, అవునయ్యా,
నైనా ఈ రోజు ఎందుకు ఆ మార్పు జరగట్లేదు ప్రభువా? మాలో ఉన్న అవిధేయతలేమో, మాలో ఉన్న ప్రభువా నైనా నీకు ఇష్టం లేని కార్యాలేమో ఏమో అడ్డొస్తున్నాయి ప్రభు.
అవునయ్యా, అయ్యా, అయ్యా, అవిధేయతలు క్షమించండి, దోషములు క్షమించండి.
మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాము. ఈ ఆత్మ కార్యాన్ని కట్టుగా ఏది నిలవకూడదని ప్రార్థన.
Yes Lord, yes Lord.